ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం మరి ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. వీరు ఎవరినైతే గురువుగా భావిస్తారో ఆ గురువు గారు చెప్పినటువంటివన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఉండడము, ఇలా నీ నియమాలు అనేటువంటివి కూడా వాళ్ళు ఏమైనా గురువుగారు పెద్దవాళ్ళు ఏమైనా చెప్పారు అని అంటే వారికి విలువ గౌరవం ఇచ్చి పాటిస్తూ ముందుకు వెళితే కనుక చక్కగా అన్ని విషయాల్లో కూడా విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేది చాలా చాలా అవసరము. అలాగే ఉద్యోగ విషయాల్లో కూడా వీళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. యథార్థంగా ఉద్యోగ విషయము అనేటువంటిది చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైతే ఎవరికైతే వివాహ సంబంధాలు అనేటువంటి చూస్తూ ఉంటారో వాళ్ళు గనక పెద్దవాళ్ళు చెప్పినట్టుగా గనక జాగ్రత్తగా ఫాలో అవుతూ ఆ పరిహారాలు అనేవి చేసుకుంటూ ముందుకు వెడితే మాత్రం తప్పనిసరిగా వివాహం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉద్యోగ విషయంలో ఎవరైతే కొంత సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు. ఇంతకు పూర్వం ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ఇప్పుడు చక్కని ఆరోగ్యం చేకూరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అది మీ మానసిక ప్రశాంతతకు అది కూడా ఒక కారణము. అలాగే మీ గురువుగారు ఏదైతే చెబుతూ ఉంటారో వా చెప్పినవన్నీ తూచా తప్పకుండా పరిహారాలు అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ వెళితే ఇంతకు పూర్వం కంటే కూడా ఎక్కువగా సుఖ సంతోషాలతో గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దృష్టి దోషము అని అంటాము. అలాంటి దృష్టి దోషము అనేటువంటిది ఈ రాశి వారికి మరి ఈ మాసం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా గణపతి దేవాలయానికి వెళ్ళడము, అక్కడ దర్శనం చేసుకొని ఓం గం గణపతియే నమః అని ఆ మంత్రాన్ని చదువుతూ ఒక మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి రావడం చాలా మంచిది. అలాగే సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటము అనేటువంటిది కూడా చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ప్రతి ఆదివారము కూడా ఆదిత్య హృదయము పఠించటము వలన వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు విష్ణు సహస్రనామావళిని చదవటం కానీ వినటం కానీ చేసినట్లయితే మాత్రం శుభ ఫలితాలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.